హరి ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మరో శ్లోకం నేర్చుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. అగజానన పద్మార్కం, అగజ అంటే పర్వతరాజు యొక్క పుత్రిక అయినటువంటి పార్వతీదేవి, ఆనన పద్మ ఆమె ముఖ పద్మానికి అర్కము వంటి వాడు, అర్కం అంటే సూర్యుని వంటి వాడై ఉన్నటువంటి వినాయకుడు. అంటే ముఖ పద్మానికి సూర్యుని వంటి వాడు అంటే అర్థం ఏంటి? పద్మాలు సూర్యుని రాకతో విచ్చుకుంటాయి. తన పుత్రుడైనటువంటి గజానను చూడగానే పార్వతీమాత ముఖం సంతోషంతో వికసిస్తుందట. అటువంటి గజాననుడు అంటే గజముఖం కలిగినటువంటి వాడైనటువంటి వినాయకుడు తన భక్తులకు అనేకదం తమ భక్తానాం అనేకమైనటువంటి సత్ఫలితాలను వరాలు ఇస్తూ ఉంటాడు. ఆయన ఏకదంతుడు, ఏకదంతుడు కనుక అతనిని పార్వతీదేవి యొక్క ముఖ పద్మానికి సూర్యుడై ఉన్నటువంటి గజముఖం కలిగినటువంటి ఆ వినాయకుని, ఆ ఏకదంతుని అహర్నిశం ఉపాస్మహే ఎప్పుడు తలుచుకుంటూ ఉంటాము. ఎందుకంటే అనేకదం తం భక్తానాం తన భక్తులకి అనేకమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు కనుక. ఇప్పుడు స్పష్టతతో మనం ఈ శ్లోకాన్ని చెప్పుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మరోసారి మరో శ్లోకంతో కలుసుకుందాం. శ్రీరామ జయం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.